చాలా అంటే చాలా రుచిగా కన్నడ అక్క చెప్పిన చాలా సింపుల్ రెసిపీ చూస్తే ఇదేనా మనం కూడా చేసుకుంటాం కదా అని అనుకుంటాం, కానీ టేస్ట్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనం చేసేదానికన్నా ఇంకా కమ్మగా ఉంటుంది. Hello friends, welcome to Andhra Kitchen. మరి పక్కింటి కన్నడ అక్క చెప్పిన ఈ సింపుల్ రెసిపీ కోసం ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకోవాలి. నూనెలోకి జీలకర్ర వేసుకొని వేయించుకోవాలండి. ఈ రెసిపీ వచ్చేసి బంగాళదుంప కూర, కానీ కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది ప్రాసెస్ వచ్చేసి. ఈ కూరని చపాతీ, అలాగే పూరి, రైస్, అంతేకాకుండా అన్నంలోకే కాకుండా పలావ్లో కూడా చాలా కమ్మగా ఉంటుందండి. ఈ విధంగా జీలకర్ర వేసుకున్న తర్వాత బంగాళదుంపల్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవటమే. బంగాళాదుంప ముక్కల్ని కొంచెం సేపు వేయించుకోవాలి, కొంచెం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. అలా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోండి. ఈ విధంగా కొంచెం సేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 2 లేదా 3 పచ్చిమిరపకాయలు కూడా చిలుకలు పెట్టేసుకొని పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోవాలి. మామూలుగా అయితే మనం ఉల్లిపాయ ముక్కలు ముందుగా వేసుకొని రెసిపీ తయారు చేసుకుంటాము, కానీ ఇక్కడ ముందుగా మనం బంగాళాదుంపల్ని వేయించుకొని రెసిపీ అనేది తయారు చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు చక్కగా నూనెలో మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఉప్పు వేసుకుంటున్నామండి. తగినంత ఉప్పు వేసుకోండి, అలాగే పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత ఇందులోకి మనం కారం వేసుకోవాలి. అర చెంచా వరకు కారం వేసుకుంటున్నాను. అలాగే పావు చెంచా వరకు గరం మసాలా, పావు చెంచా ధనియాల పొడి, అలాగే పావు చెంచా వరకు జీలకర్ర పొడి వేసుకోవాలండి. ఇక్కడ నేను ఇప్పుడు ధనియాల పొడి వేసుకుంటున్నాను. ధనియాల పొడితో పాటు కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు చెంచా వరకు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఈ రెసిపీలోకి 2 మీడియం సైజ్ టమాటాలను కూడా మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకున్న ఈ టమాటా పేస్ట్ని ఇప్పుడు నేను బాండీలో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఇక్కడ మనకి రెసిపీ అంతా అయిపోయిందండి. ఇక మనం టమాటా పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఉడికించుకుంటే చాలు. అందుకోసం ఇక్కడ నేను ముందుగానే పక్క స్టవ్ పైన నీటిని మరిగించుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ రెసిపీలోకి ఈ వేడి నీళ్ళని, ఈ మరిగే ఈ వేడి నీళ్ళు అనేవి కొంచెం కొంచెంగా పోసుకొని ఉడికించుకోవాలి. ఒకేసారి మొత్తం పోయకూడదు. ముందు కొంచెం నీళ్ళు వేసుకొని ఈ విధంగా నూనె పైకి వచ్చిన తర్వాత కొంచెం నీళ్ళు వేసుకొని ఉడికించుకోవాలి ఒక నిమిషం పాటు. మళ్ళీ ఇంకొకసారి ఇంకొంచెం నీళ్ళు వేసుకొని ఉడికించుకుంటే చాలు, మనకి ఆ టమాటా పేస్ట్ పచ్చి వాసన అనేది కూడా పోతుంది. కూర దగ్గర పడి కొంచెం నూనె పైకి వచ్చిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలండి. బంగాళాదుంప కూర రెడీ అయిపోయినట్లే. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. మరి మీ అందరికీ ఈ బంగాళాదుంప కూర రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.